అందరం ఐకమత్యంగా ఉండి మన పార్టీ వాళ్ళం, మన గ్రూపులో మంచి చెడ్డ లేకుండా అందరం కూర్చొని మాట్లాడుకొని.
నేను పనిచేస్తున్నాను అనే దానికి ఒక కార్యకర్తగా నాకు నిజంగా గర్వంగా ఉంది. అవార్డు దినోత్సవం ఒక విధంగా చెప్పుకోవాలంటే ఇది చరిత్రలో నిలిచిపోద్ది.
తెలుగుదేశం పార్టీకి మరి చంద్రబాబు నాయుడు గారికి మరి నారా లోకేష్ గారికి ఎప్పుడు కూడా రుణపడి ఉండే వ్యక్తి రామకృష్ణరాజు గారు. మరి ఆయన ఈ రోజు పార్టీలో చేరడం మా అదృష్టంగా కోరుకుంటున్నాం. ఎమ్మెల్యే గారి చేతి ఎమ్మెల్యే గారు కండువా వేసి పార్టీలో ఆహ్వానించాల్సిందిగా సీను, చిట్టిబాబు, వెంకటేష్, రమణయ్య, పోలయ్య, కృష్ణయ్య, అల్లూరమ్మ, రమణమ్మ, సుజాత, లక్ష్మి అందించడం జరుగుతుంది. దాము మరి కండువాలు వేసిన అందరూ కూడా స్టేజ్ కిందకు వస్తే ఫోటో తీసుకోవచ్చు, బాగా వస్తాయి. తెలుగుదేశం పార్టీ, తెలుగుదేశం పార్టీ, చంద్రబాబు గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం, లోకేష్ గారి నాయకత్వం, లోకేష్ గారి నాయకత్వం, కూటమి ఐక్యత, కూటమి ఐక్యత, కూటమి ఐక్యత. నిలవ తెలుగు యువత నాయకులు మా అవధానం సుధీర్ గారిని ముందుకు రావాల్సింది జరుగుతుంది. మన ఎమ్మెల్యే గారు మొహమ్మద్ సయ్యద్, సయ్యద్ మొహమ్మద్ గారు, సయ్యద్ మొహమ్మద్ ఆలీబాయ్ గారు వేదిక మీద రావాల్సిన అవార్డు అందించడం జరుగుతుంది. తెలుగుదేశం పార్టీ ఉత్తమ కార్యకర్త అవార్డు హిమాని భాష, షేక్ హిమాని భాష.
ఆ కార్యకర్తల్ని బయటికి తీసుకురావడమే కాకుండా తర్వాత కూడా ఎలక్షన్స్ అప్పుడు గెలవడానికి, వాళ్ళతో పోటీ పడడానికి మన వైసీపీలో ఉన్న ఎవరైతే నిస్సహాయ స్థితిలో ఉన్న వైసీపీ నాయకుల్ని వాళ్ళందరినీ కూడా తెలుగుదేశం పార్టీలోకి చేర్చి పార్టీని బలోపేతం చేసి ఈరోజు అందరం కూడా కలిసి పనిచేస్తేనే ఈరోజు మనకి ఇంత మెజారిటీ వచ్చింది. దానికి అందరినీ కూడా కన్విన్స్ చేసి ఆయన ఒక భరోసా ఇవ్వడంతోనే అందరూ వైసీపీ ప్రభుత్వం వదిలి ఈరోజు మన పార్టీలోకి చేరి అందరూ కూడా కలిసి పనిచేశారు. ఆ రోజే కాకుండా ఇప్పుడు కూడా పార్టీలో నాయకుల్ని ఎవరైతే తెలుగుదేశం సీనియర్ నాయకులు గతాన్ని గతంలో ప్రభుత్వాన్ని వదిలేసి వెళ్ళారో వాళ్ళందరినీ కూడా ఈరోజు కన్విన్స్ చేసి ఈరోజు ఇన్ని చేరికలు మన ప్రభుత్వానికి, మన తెలుగుదేశానికి తీసుకొచ్చి ఆ పార్టీని పూర్తిగా బలహీనం చేసి మన పార్టీని బలోపేతం చేసుకోవడానికి ఈ చేరికలన్నీ చేస్తున్నారు మా నాన్నగారు. ఆయనకి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే అందరూ చెప్పినట్టు పార్టీని ఇంకా బలోపేతం చేయాల్సిన అవసరం నాయకుల్లో, కార్యకర్తల్లో ఉంది. ఎందుకంటే మనం చూసాం ఈ మధ్య రోజుల్లో లోకేష్ బాబు గారి గురించి, అలాగే చంద్రబాబు నాయుడు గారి గురించి ఎన్నో అసత్య ప్రచారాలు కానీ లేదా వెకిలి మాటలు మాట్లాడుతూ వైసీపీ నాయకులు ఇంకా సోషల్ మీడియాలో ట్రోల్ చేసుకుంటూ ఇంకా కూడా వాళ్ళు గతంలో ఉన్న ఆ అరాచకాన్ని కూడా ఇంకా ప్రో ఇంకా ప్రొలాంగ్ చేస్తూ ప్రజల్లో కూడా అసత్యాలు తీసుకెళ్తున్నారు. కాబట్టి తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు కూడా ఇంకా గట్టిగా పనిచేసి మన పార్టీని బలోపేతం చేసి వచ్చే లోకల్ బాడీ ఎలక్షన్స్లో అత్యధిక మెజారిటీ అందరూ మనం మన నాయకులే మెజారిటీతో గెలుపొందాలని, దానికి ప్రతి ఒక్కరు కూడా కృషి చేయాలని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నారు.